హాయ్ అండి, welcome to our channel. అయ్యి బాబోయ్, కాకరకాయ మేము తినం, చేదు చేదు అన్న వాళ్ళు కూడా తినేలా చేసే ఈ కాకరకాయ ఫ్రై ఒక్కసారి ట్రై చేయండి. ప్రామిస్గా ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ మీరే తినకపోతే అప్పుడు అడగండి. చూడండి, ఇలాగైతే మనం రౌండ్గా కోసుకోవాలి. ఫస్ట్ నుండి లాస్ట్ వరకు మొత్తం చూడండి ఎలా చేశాను అన్నది. చాలా అంటే చాలా టేస్టీగా, చాలా చారులోకైనా పప్పుచారులోకైనా ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. కానీ ఈ కాకరకాయ వల్ల మనకు చాలా బెనిఫిట్లు ఎన్నో ఉంటాయండి. ఎందుకంటే బ్లడ్ని శుభ్రం చేస్తుంది కాకరకాయ అనేది. లోన కడుపులో ఏమన్నా నులుపురుగులు గట్టా ఉన్నా మొత్తం అంతా పోతాయి. చాలా మంచిదండి కాకరకాయ. కంపల్సరీ వారానికి ఒకసారి రెండుసార్లు తినాలి. మనమైతే ఇలాగ ఉప్పు వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక 2-3 సార్లు అయితే మొత్తానికి గట్టిగా పిసికి మొత్తం ఒక 2-3 సార్లు అయితే మనం వాటర్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని మొత్తం వాటర్ని అంతా పోయేలాగా కడగాలి శుభ్రంగా. చూసారు కదా, ఉప్పు సరిపడా ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని చూసారు కదా, మొత్తం చేదు అనేది ఈ వాటర్లోనే ఉప్పు ద్వారా పోతుంది మనకి. అలాగ 2-3 సార్లు కడుక్కోండి. దీనివల్ల మనకి చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. కాకరకాయ చాలామంది తినరు, 90కి 100కి 90% చాలామంది తినరు. కొంతమంది మాత్రం కంపల్సరీ తింటారు, కొంతమంది తినరు. అయ్యో బాబా చేదా అని. అంతెందుకండి, నేనే తినేదాన్ని కాదు. ఒకప్పుడు నేను ఇండియాలో ఉన్నప్పుడు నేను అసలు ఆ కాకరకాయ అంటేనే ఒక విషయంలో చూసేదాన్ని. అలాంటిది ఇప్పుడు ఎంతో ఇష్టంగా తింటున్నాను. ఇలా ట్రై చేసి ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. నేనైతే సాల్ట్ వేసుకుంటున్నానండి. కడిగేసుకున్నాం కదా మనం, 2-3 సార్లు కడిగేసుకున్నాం కదా. కడిగేసుకున్నాక సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, అల్లం ఇది అల్లం కాదండి, ఇది ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఉంటే మొత్తం వేసుకోవాలండి. జీలకర్ర పొడి, ధనియాల పొడి నేనైతే మొత్తం అంతా వేసుకున్నాను. గరం మసాలా ఉంటుంది కదండి, గరం మసాలా మొత్తం వేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ కారం వేసుకోవాలండి. మీరు ఎంత తింటారో తిన్నది సరిపడా వేసుకోవాలి. మీరు ఎక్కువ తినేలా ఉంటే బాగా ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే తక్కువ తినేలా ఉంటే తక్కువ వేసుకోవచ్చు, ఏం పర్లేదండి. కానీ మసాలా మాత్రం కంపల్సరీ ఉండాలి. చూసారు కదా, కారం అయితే నేను అంతే సరిపోద్ది కాబట్టి నేను అంతే వేసాను. ఈ కారం చాలా ఘాటుగా ఉంది కాబట్టి. నెక్స్ట్ ఆయిల్ అండి. ఆయిల్ కొంచెం ఎంత మసాలాకి ఆ ముక్కలకి ఎంత సరిపోద్దో, మీరు ఎక్కువ ములిగేలాగా ఏం కాదండి, మామూలుగా ఆ ముక్కలకు పట్టేలాగే వేసుకోవాలి. ఒక 2 గుప్పుల్లో 3 గుప్పుల్లో తీసుకొని అలాగ ఆ ముక్కలకు అలా పట్టేలాగా వేసుకోవాలి. అంతేగాని ములిగిపోయేలాగా అంతంత ఎక్కువగా ఆయిల్ అయితే వేసుకోకూడదు. కొంచెం వేసుకొని ఆ మసాలా అంతా ముక్కలు పట్టేలా కలుపుకోవాలి. చూసారు కదా, ఎంతో కష్టం కాదండి, చాలా ఈజీ, చాలా సింపుల్, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. మీకు రసంలోకైనా పప్పుచారులోకైనా ఎందులోకైనా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో దానికోసం నేనైతే మీకు ఒక్కసారి చేసి చూపిస్తే మీకు మీరు చేసుకుంటారు కదా, ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు కదా అని చెప్పి అయితే నేను ఇది మీకు చేసి చూపిస్తున్నాను. నేనైతే చాలాసార్లు చేశాను, కానీ పెడదాం పెడదాం అని చెప్పి చాలాసార్లు మర్చిపోతూ ఉన్నాను. మొత్తం అంతా ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత గుర్తొచ్చేది వేపేటప్పుడు. దానికోసం ఇప్పుడు నేను ఇవన్నీ స్టార్ట్ చేయకముందే గుర్తు రావడం వల్ల నేనైతే మీకు చూపించాలని చెప్పి నేనైతే వీడియో తీశానండి. చూడండి, లాస్ట్ వరకు చూసిన వాళ్ళు లైక్ చేయండి. ఇలాగైతే ముక్కల్ని మనం కలిపేసి ఉంచుకోవాలండి. మీకు పైన చెక్కుకోవాలన్నా పర్లేదు, చెక్కేసుకోవచ్చు. నేనైతే పైన చెక్కలేదు, అలాగే వదిలేసాను. ఇలా అయినా చాలా టేస్ట్గా ఉంటుంది, చేదు అనేది ఎక్కడ ఉండదు. ఒకసారి ట్రై చేయండి. ఒక పావు గంట 10 నిమిషాలు పావు గంట పక్కన అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత నేనైతే ఆయిల్ పొయ్యి మీద పెట్టుకున్నాను. చూసారు కదా, ముక్కలకైతే బాగా మసాలా పట్టింది. ఇదైతే మనం ఇలాగ సిమ్లో పెట్టుకొని మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్లో కొంచెం పెద్ద మంట పెట్టాలి. కొంచెం వేగిన తర్వాత మనం అయితే సిమ్లో పెట్టుకోవాలండి. ఎందుకంటే బాగా పెద్ద మంట పెట్టేసి మాడిపోతాయి లోనొడకు. దానికోసం ఫస్ట్ ఒక్క నిమిషం ఒక్క సెకండ్ మాత్రం కొంచెం పెద్ద మంట పెట్టి కొంచెం వేగిన తర్వాత అయితే సగం వేగిన తర్వాత చిన్న మంట పెట్టేసుకుంటే అవి బాగా మనకి రోస్ట్గా వేగుతాయి అన్నమాట. చూసారు కదా, అలాగా వేయించుకోవాలి. చూసారు కదండి, ఇలా అయిపోయినాయి, ఇలా ఏగిపోయినాయి. ఇలా ఏగిపోయిన తర్వాత మనం అయితే తీసేసుకోవాలి పక్కకి. చూసారు కదా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ట్రై చేయండి ఒకసారి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, మీ సింగిల్గా మగవాళ్ళు చాలామంది సింగిల్గా ఉన్న వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేసుకొని తినండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ తర్వాత నేనైతే అందులో ఆయిల్ అంతా పక్కకు తీసుకున్నానండి. ఆ మసాలా ఉంటుంది కదా లాస్ట్లో, మొత్తం ఎగిపోయిన తర్వాత ఆయిల్ అయితే తీసేసుకోవాలి. లాస్ట్లో మసాలా కొంచెం ఉంటుందండి, అందులోని మళ్ళీ ఈ ముక్కలు వేసేసుకొని కొద్దిసేపు గ్యాస్ అయితే కట్టేసుకోవాలి. గ్యాస్ అయితే కట్టేసుకొని ఉల్లిపాయ ముక్కలండి, ఒక ఉల్లిపాయ పెద్ద పెద్ద ముక్కల కింద, భారీ పెద్ద కాకుండా పొడుగ్గా సన్నంగా, కొంచెం లావైనా పర్లేదు పొడుగ్గా పర్లేదు, ముక్కలు ఉల్లిపాయ ముక్కలు కోసుకొని ఒక ఉల్లిపాయ అయితే నేను కోసుకొని చూసారు కదా, ఈ విధంగా కోసుకోండి. కోసుకొని అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఒక 5 నిమిషాలు బాగా కలిపేయాలి. బాగా కలిపితే ఆ ముక్కలకి కూడా ఉల్లిపాయకి కూడా ఆ మసాలా పట్టి మంచి ఫ్లేవర్ వస్తుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ ఉల్లిపాయ ఆ కాకరకాయ మొక్క రెండు కలుపుకొని తింటే నా భూతో నా భవిష్యత్ అన్నట్టు ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉన్నది. చాలా మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, ఒక్కసారి ట్రై చేయండి. ఇలాగా ట్రై చేసి మీరు నచ్చలేదు అంటే కనుక మీరు నాకు కామెంట్ కూడా చేయొచ్చు. నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను మీ యూట్యూబ్లో ఉంటాను కాబట్టి మీరు నాకు తిరిగి మళ్ళీ కామెంట్ చేయొచ్చు. నా మాటేనండి, ఇది ఒకసారి ట్రై చేయండి. ఎప్పుడు కాకరకాయ తినలేని వాళ్ళు మాత్రమే, తిన్న వాళ్ళకైతే చాలా రకాలుగా తింటారు కాబట్టి వాళ్ళకి తెలుసు. ఎప్పుడు తినలేని వాళ్ళు ఇలా ట్రై చేయండి. అలా ఒక్క మొక్క తీసుకొని అలా ఉల్లిపాయ పెట్టుకొని అలా తింటూ ఉంటే నా సామిరంగా నా భూతే నా.